జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో అందుకే ఓ సుగ్రీవా, నువ్వేం చేయాలంటే ఏ విధంగా వాలిని యుద్ధానికి పిలిస్తే వస్తాడో ఆ రకంగా పిలువు వాలిని అని శ్రీరామచంద్రుడు సుగ్రీవుడితో చెప్పగానే సుగ్రీవుడు భీకరంగా అరుస్తూ ఉన్నాడు. ఆకాశాన్ని చీల్చేస్తున్నాడా అన్నట్టుగా సుగ్రీవుడు అరుస్తూ ఉన్నాడు. సుగ్రీవుడు భీకరంగా అరుస్తూ వాలిని యుద్ధానికి పిలుస్తూ ఉన్నాడు. అంతఃపురములో ఉన్నటువంటి వాలి విన్నాడు, సహించలేకపోతున్నాడు. వాలికి మహాకోపం వస్తోంది. సుగ్రీవుడి సింహనాదము వినగానే వాలికి ఉన్న మత్తు అంతా వదిలిపోయింది, ఒళ్ళంతా ఎర్రబడింది. అంతఃపురము నుండి బయటికి వస్తూ ఉన్నాడు వాలి. అప్పుడు చూసింది వాలి భార్య తార. వాలిని చూసి త్వర త్వరగా భయముతో వాలిపై అనురాగముతో వాలిని కౌగిలించుకుంటూ ఈ విధంగా అంటోంది, హో వీరుడా నాథా, కోపాన్ని తగ్గించుకో. హో వీరుడా, ప్రొద్దున్నే వెళ్ళి యుద్ధం చేయొచ్చు, దానివల్ల నువ్వేమీ తక్కువేమీ కావు, దానివల్ల నీ శత్రువేమీ గొప్పవాడైపోడు. నువ్వు ముందు వెనకలు ఆలోచించకుండా తటాలున యుద్ధానికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు నాథా. నేను నిన్ను ఎందుకు ఈ రకంగా ఆపుతున్నానో దానికి కారణం చెబుతా విను. హో వీరుడా, ఇంతకు ముందే నిన్ను యుద్ధానికి పిలిచి నీ చేతిలో చావు దెబ్బలు తిని దిక్కులు పట్టుకొని పారిపోయాడు ఆ సుగ్రీవుడు. మరి అట్లాంటి సుగ్రీవుడు మళ్ళీ ఇక్కడికే వచ్చి నిన్ను మళ్ళీ యుద్ధానికి పిలుస్తున్నాడంటే శంకాం జనయతీవమే, నాకెందుకో సందేహం వస్తుంది, నాకెందుకో అనుమానం కలుగుతోంది. ఆ సుగ్రీవుడు అతను చేసేటటువంటి సింహనాదాన్ని విన్నావా వాలి? ఆ సింహనాదములో అందులో ఉండేటటువంటి గర్జన ఎంత భయంకరంగా ఉందో విన్నావా? ఆ సింహనాదములో ఆ గర్జనలో సుగ్రీవుడి దర్పము వినిపిస్తోందా, కనిపిస్తోందా? హో వాలి, ఆ గర్జనలో ఆ సుగ్రీవుడికి ఉండే నమ్మకాన్ని గుర్తిస్తున్నావా అని తార వాలితో అంటూ అవన్నీ నేను గుర్తిస్తున్నాను. ఓ వీరుడా, అతనిలో ఉండేటటువంటి ఆ గర్జనలో ఉండే దర్పము, నమ్మకము అవన్నింటినీ నేను గుర్తించాను. అందుకనే నాకు అనిపిస్తోంది దాని వెనక ఏదో ఒక పెద్ద కారణమే ఉండి ఉంటుంది.
ఏదో ఒక పెద్ద సహాయమే ఉండి ఉంటుంది సుగ్రీవుడికి. ఓ వీరుడా, నా అసహాయం అహం మన్యే సుగ్రీవం తం ఇహ ఆగతం. ఏదో ఒక సహాయము లేకుండానే మళ్ళీ సుగ్రీవుడు అంత ధైర్యముగా వస్తాడని నేననుకోవటం లేదు. సుగ్రీవుడు సహజంగానే నిపుణః, మంచి నిపుణుడు. వాలి, సుగ్రీవుడు సహజంగానే బుద్ధిమాన్, మంచి బుద్ధిమంతుడు. అపరీక్షిత వీర్యేణ సుగ్రీవ సహనయిష్యతి. తనకు ఎవరో సహాయం చేస్తూ ఉన్నారు. ఆ సహాయము చేసేటటువంటి వాడి యొక్క శక్తియుక్తులను పరీక్షించి అప్పుడే తీసుకొని వస్తాడు. సుగ్రీవుడు అంత గొప్పవాడు, అంత బుద్ధిమంతుడు, పరీక్ష చేయకుండా తీసుకురాడు. అందుకని అన్ని రకాల పరీక్ష చేసి ఎంతో గొప్ప సహాయమును తీసుకొని వస్తే తప్ప ఆ సుగ్రీవుడు ఇంత ధైర్యంగా నిన్ను మళ్ళీ ఇక్కడికి వచ్చి యుద్ధానికి పిలవడు. అందుకే నేను నిన్ను ఆపుతున్నాను, ఈ సందేహమంతా ఈ అనుమానమంతా నాకుంది అంటూ తార వాలితో చెబుతోంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.